చేతులు వేసేటప్పుడు మనము ఈ చెయ్యి దీనికి, ఈ చెయ్యి దీనికి వేయద్దు. ఇప్పుడు నేను ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్ వచ్చింది కాబట్టి ఇది ఇటు సైడ్దే హ్యాండ్. మనం ఇక్కడ కట్ చేసుకున్నాం కదా సెంటర్లో, చెయ్యి ఫోల్డింగ్ చేసినప్పుడు ఇక్కడ సెంటర్లో కటింగ్ పెట్టుకున్నాం కదా, ఈ సెంటర్ ఉన్న ఈ షోల్డర్ లైన్ ఉంది కదా, ఈ షోల్డర్ లైన్ దగ్గర మనము కరెక్ట్గా పెట్టుకోవాలి. ఆ మార్కింగ్ ఎట్లా వచ్చిందో అర్థమైందా నీకు? మనము ఇట్లా ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ చెయ్యికి మధ్యలో ఇగో ఇక్కడ కట్టింగ్ పెట్టుకున్నాం కదా చిన్నగా, ఈ కట్టింగ్ని మనము ఈ భుజం దగ్గర పెట్టుకుంటున్నాం. అంటే ఇది ముందుకు వెనక్కి రాకుండా కరెక్ట్ షోల్డర్ దగ్గర వస్తుంది స్ట్రేట్ లైన్. ఓకేనా? కరెక్ట్ సెంటర్లో ఉంటుంది. కుట్టేటప్పుడు చూడు, మనం ఈ ఈ పార్ట్ ఉందా ఆర్మ్ రౌండ్ది, ఈ పార్ట్ గుంజద్దు, ఆ చెయ్యి కూడా గుంజద్దు, మామూలుగా ఫ్రీగా వదిలేసుకుంటా కుట్టాలి. ఫ్రీగా వదిలేసుకుంటా కుట్టినప్పుడు మనం ఇట్లా కరెక్ట్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా రావాలి. అటు వేసిన తర్వాత సగం నుండి మళ్ళీ ఇటు వేసుకోవాలి. సగం నుండి వర్షం కరెక్ట్గా వచ్చిందా? ఇట్లా రావాలి. ఇటు సైడ్ అయిపోయింది. ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఒకటే కుట్టుతోనే ఆపద్దు, మనం హ్యాండ్స్ వేసినా కానీ రెండు కుట్లు ఖచ్చితంగా వేయాలి బ్లౌజ్కి. కటింగ్ చేసింది ఈ షోల్డర్ లైన్ దగ్గర పెట్టినా నేను. ఇదే బయట అయితే ఎక్కువ టైం పడుతుంది, మోటార్ ఉన్న అయితే తొందర అయింది, బయట అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సగం నుండి అటు కుట్టిన, ఇప్పుడు సగం నుండి ఇటు. ఇట్లా కుట్టినావు కదా కదా, ఇట్లా కుట్టిన తర్వాత ఇట్లనే వదిలేయద్దు. ఇది ఒకటే కుట్టు, మనము ఏదైనా డబుల్ వేసుకోవాలి కుట్టు. ఇప్పుడు ఏం చేస్తావు, మళ్ళీ ఇక్కడ నుండే కుట్టద్దు, ఇప్పుడు స్టార్టింగ్ నుండి కుట్టాలి. ఫస్ట్ సగం అటు సగం ఇటు కుట్టినాం కదా, ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఎంత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు కుట్టుకుంటా పోవాలి, పట్టాలి కుట్ల లోపలికి పోవాలి కుట్టుకి. చూడు మనకి ఇక్కడ లెవెల్ చూడు, సేమ్ లెవెల్ ఉంటుంది. మనము కుట్టేటప్పుడు సేమ్ లెవెల్ ఉండాలి, ఎక్కడ చూడు సేమ్ లెవెల్ ఉండాలి. ఒక కాడ ఎక్కువ ఒకట ఒక కాడ తక్కువ అట్లా ఉండద్దు. నేను హాఫ్ మొత్తం ఆర్మ్ రౌండ్ మొత్తం హాఫ్ ఇంచు పట్టుకోవాలి, పట్టి కుట్టాలి. మరీ చివరికి కుడితేనైతే ఆ కుట్టు ఉంటుంది కదా, బ్లౌజ్ ఎక్కువ రోజులు ఆగది. ఎక్కడ కూడా ముడత రావద్దు, కింద కూడా మన కింది సైడ్ కూడా క్లాత్ కరెక్ట్గా ఉండాలి నీట్గా.
ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు డైరెక్షన్ స్టేట్ ఉంది, కానీ ఈ క్లాత్ మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదా, అందుకే అది వెనక సైడ్ అనుకున్నాడు. కొంచెం టెన్షన్లు అయితే సరి చేసుకుంటే సరిపోతుంది.